Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. ఇంట్లో అయితే పూజ పూర్తి అయిపోయింది ఉదయాన్నే. అండ్ డెవోషనల్ సాంగ్స్ వింటూ అలా పూజ పూర్తి చేసుకున్న తర్వాత
రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
విన్నారు కదండి, అలా బ్యాక్గ్రౌండ్లోని మూవీ సాంగ్స్, ఏదైనా melody songs, old songs, nineties songs, eighties songs అలా పెట్టుకుంటూ చక్కగా అలా వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఓకే, పూజ పూర్తయిపోయిన తర్వాత నేను చేసేటువంటి రెగ్యులర్ వర్క్ అయితే ఇదేనండి. సో జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఈ జ్యూస్ చాలామంది వెయిట్ చేశారు, చాలా వీడియోస్లో కూడా షేర్ చేస్తూ వచ్చాను. బట్ ఇంకా క్లారిటీగా క్లియర్గా కావాలని అన్నారు. బట్ ఈరోజు ఈ జ్యూస్ ద్వారా మనకి ఏమేమి లాభాలు ఉన్నాయి, అసలు ఇందులో ఎలాంటి వైటమిన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం చక్కగా తెలుసుకుందాం వీడియో ద్వారా. అండ్ యాక్చువల్గా మీకు స్టార్టింగ్ చూపించాను కదా సొరకాయ. అండ్ ఈ వీడియో మీతో షేర్ చేసుకుందాం, జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటని అన్నది అనుకునే సమయానికి వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కానీ సొరకాయ లేదన్నమాట. సో సొరకాయ అయితే తెప్పించాను ఈ వీడియో షేర్ చేయాలనే ఉద్దేశంలోని. అండ్ ఈ సొరకాయకి బదులుగా మనం రీప్లేస్ చేసి ఆనపకాయ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. బట్ ఇందులో ఎలాంటి మంచి మంచి వైటమిన్స్ ఉన్నాయి, ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఈ జ్యూస్ మనకి ఎందుకు యూజ్ అవుతుంది ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియో ద్వారా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జ్యూస్ అయితే వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. బెల్లీ ఫ్యాట్ని రెడ్యూస్ చేస్తుంది. అండ్ ఏంటంటే ఈ జ్యూస్ మనం ఏ టైమింగ్స్లో తీసుకోవాలని అంటే మార్నింగ్ టైంలోనే బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేసుకోవాలండి. బ్రేక్ఫాస్ట్ అలవాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేసి జ్యూస్ని మనం బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో రీప్లేస్ చేసి జ్యూస్ తీసుకోవడం వలన ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయంటే మామూలుగా కాదు. సో మీరు ఇది ఈ జ్యూస్ ప్రిపేర్ చేసుకుని తాగుతూ నెమ్మదిగా అలా రెగ్యులర్గా అలవాటు చేసుకున్నారంటే మీ డేలో ఒక రొటీన్ అనేది ఒక అలవాటు అయిపోతుంది అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అసలు నేను చాలా స్టార్టింగ్లో కూడా భయపడ్డాను, నేనే ప్రిపేర్ చేసుకుంటున్న టైంలో అసలు బాగానే ఉంటుందా లేదా, ఇంచుమించు చెప్పాలంటే ఒక five to six years back అయితే సొరకాయ జ్యూసులు తాగుతున్నారు అంటే బాబాయ్ అసలు ఎలా తాగుతున్నారు అని అనుకున్నా. బట్ ఈ సొరకాయ మెయిన్ ఇంగ్రీడియంట్ మాట ఇందులో. అండ్ దానితో ఉన్నటువంటి పోషక విలువలు కానీ లేదు అంటే అందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ కానీ అవన్నీ తెలుసుకున్న తర్వాత నేను అసలు మిస్ చేయకుండా తీసుకోవాలని కాన్సెప్ట్లో పెట్టుకున్నాను అనమాట. ఓకేనండి. అండ్ ఇది బాగా చాలా బాగా యూజ్ అవుతుంది వెయిట్ లాస్కి ఎస్పెషల్లీ. సో వెయిట్ లాస్ అనే కాదు, నార్మల్ పర్సన్స్ కూడా ఎలాంటి వాళ్ళనే తీసుకోవచ్చు. ఎన్ని డౌట్స్ ఉన్నాయంటే నేను షార్ట్ వీడియోలో షేర్ చేసిన తర్వాత అందరూ చాలా చాలా మంచి మంచి కమెంట్స్ పెట్టారు. బట్ ఇంకా చాలామందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తీసుకోవచ్చు. బట్ మీరు ఏంటంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీరు రెగ్యులర్గా చెకప్కి వెళ్తూ ఉంటారు కాబట్టి ఒకసారి మీరు తీసుకునే డైట్ గురించి ఒకసారి కనుక్కుని అప్పుడు మీరు ఇది యూజ్ చేయడం అనేది బెటర్ అన్నమాట. అంటే ఇవి ఏంటంటే అందరికీ ఒకలాగా రిసీవ్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. సో బట్ నేనైతే నైంటీ పర్సెంట్ అందరికీ ఈక్వల్గానే ఉంటుంది, కానీ ఓన్లీ ఒక ప్రెగ్నెన్సీ లేడీస్కి మాత్రమే నేను కొంచెం జాగ్రత్త తీసుకోమని అయితే చెప్తా. అండ్ మిగతా బీపీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, పీసీఓడి ఎక్సెట్రా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైనా సరే ఇది చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. సో ఎలాంటి సందేహం లేకుండా జ్యూస్ అయితే తీసుకోవచ్చు. ఈరోజు ఈ weight loss and healthy juice కోసం తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ కోసం మనం ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాము. ఒక్కొక్కటిగా నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను, గమనిస్తూ ఉండండి బ్యాక్గ్రౌండ్లో. ముందుగా అయితే పాలకూర కోసం తెలుసుకుందాము. పాలకూరని ఒక చిన్న కట్ట తెప్పించుకుని దాని ఆకుల్ని చక్కగా స్టెమ్ నుండి రిమూవ్ చేసేసుకుని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో పెట్టామనుకోండి, వారం నుండి పది రోజులు లేదా పదిహేను రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు వాటిని. మనం ఈ జ్యూస్లో కేవలం ఒక మూడు నుండి నాలుగు ఆకులను తీసుకుంటున్నాం అంతే. ఫ్రెష్గా ఉన్నటువంటి ఆకులు మీకు అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు. బట్ ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఎలాంటి పొరపాటు ఇబ్బంది ఏముండదు, చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు జ్యూస్కి. నేనైతే సేమ్ నేను మీకు ఇప్పుడు ఏదైతే చెప్పానో అలానే స్టోర్ చేసుకుంటున్నాను. కావాలంటే నేను మీకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తానండి ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటని అన్నది. సో పాలకూర ఆకులు, సో ఎస్పెషల్లీ పాలకూరలోని vitamin A, vitamin C, vitamin K అనేవి చాలా పుష్కలంగా ఉన్నాయి. అండ్ ఐరన్, పొటాషియం లాంటి పోషక విలువలు చాలా మంచిగా ఉన్నాయి ఇందులోని. అండ్ నేను చూపించేటువంటి ఈ ఇంగ్రీడియంట్స్ ఏదైనా సరే జ్యూస్కి వాడేటువంటివి అన్నీ కూడా వెయిట్ లాస్కి బాగా చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి బరువు తగ్గడానికి ఎంత బాగా తోడ్పడతాయో అంత బాగా చాలా మంచి మంచి బెనిఫిట్స్ని, మంచి మంచి వైటమిన్స్ని కూడా మనకు అందజేస్తున్నాయి. అంతేకాకుండా ఈ జ్యూస్ యూజ్ చేయడం వలన మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది, స్కిన్లో చాలా మంచి ఒక ఫ్రెష్ లుక్ని అనేది ఇస్తుంది, చాలా షైనీగా కనిపిస్తుంది. అండ్ మన కంటి చూపుకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే మన బ్లడ్ని కూడా చాలా మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది. సో అంటే ఈ ఒక్క పాలకూర కోసం చెప్పలేదు, నేను ఇందులో యూజ్ చేసేటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ గురించి ఒకే టాపిక్లో చెప్పాను. ఓకే, పాలకూర తర్వాత కొత్తిమీర, కొత్తిమీర కూడా చాలా తక్కువగా ఒక చిన్న ఒక రెండు రెమ్మలు తీసుకోండి. అండ్ కొత్తిమీరలో vitamin A, vitamin C, vitamin K, iron, calcium పుష్కలంగా ఉంటున్నాయి. సో ప్రోటీన్, ఫైబర్ కూడా లభిస్తాయి అన్నమాట దీనివలన. ఈ కొత్తిమీరకి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించేటువంటి గుణాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా అండి. పుదీనాలోని వైటమిన్ ఏ, వైటమిన్ సి అనేవి చాలా పుష్కలంగా లభిస్తాయి. పుదీనా తీసుకోవడం వలన రోగనిరోధక శక్తిని పెంచే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఈ జ్యూస్లోని పుదీనా ఆకుల్ని కొన్ని ఒక అరగుప్పెడు అలా తగిలించి చక్కగా ఈ జ్యూస్లో తీసుకున్నాం అనుకోండి, గ్రైండ్ చేస్తున్నప్పుడు ఆ ఫ్రెష్నెస్, ఆ తాజా ఫీలింగ్, ఆ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా చాలా ఎన్హాన్స్ చేస్తుంది ఆ టేస్ట్ని అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు గురించి స్పెషల్గా ఏం చెప్పే పనే లేదు. సో ఇందులో వచ్చేసి vitamin A, vitamin B, vitamin C, vitamin E అనేవి చాలా పుష్కలంగా ఉన్నాయి. కరివేపాకు అనేది శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ను, ఫ్యాట్ను కరిగించి బరువు తగ్గించడానికి చాలా తోడ్పడుతుంది. కరివేపాకు చర్మ సంరక్షణకి, జీర్ణక్రియను మెరుగుపరిచేందుకు, జుట్టు సమస్యల నుండి నివారించేందుకు, కంటి చూపుని మెరుగుపరిచేందుకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సొరకాయ. సొరకాయలోని vitamin C, vitamin B, zinc, ఇనుము అండ్ మెగ్నీషియం, మ్యాంగనీస్ వంటి పోషకాలు చాలా పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా మనం ఈ సొరకాయని జ్యూస్ రూపంలోని క్రమం తప్పకుండా రెగ్యులర్గా తీసుకుంటే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని చాలామంది ప్రూవ్ చేశారు. సో చాలా మంచి రిజల్ట్, బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట వెయిట్ లాస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో అంటే ఉన్నటువంటి ఇన్ని ఇంగ్రీడియంట్స్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏదైనా ఉంది అంటే నేనైతే ఇది సొరకాయ అని చెప్తాను. పక్కాగా అది ఒక గుప్పెడు పీసెస్ అనేది తీసుకోవాలి. ఒక అర ముక్క అంటే నేను మీకు వీడియోలో చూపిస్తాను కదా, అంత చిన్న పీస్ తీసుకుని పీల్ అవుట్ చేసేసి చక్కగా పీసెస్ అనేవి మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా, సొరకాయ ప్లేస్లో రీప్లేస్ చేసి ఆనపకాయను కూడా మనం తీసుకోవచ్చు. నేను కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో సొరకాయ లేనప్పుడు ఆనపకాయను కూడా తీసుకుంటుంటాను. సొరకాయ అంటే పొడవుగా ఉంటుంది, ఆనపకాయ అంటే రౌండ్గా ఉంటుంది కాబట్టి ఏదైనా ఒకటే. సో మీరు ఏది తీసుకున్నా ప్రాబ్లం లేదు, ఏది తీసుకున్నా అదే సైజులో తీసుకోండి. అలానే రెగ్యులర్గా మనం ఈ సొరకాయ జ్యూస్ తీసుకోవడం వలన ఉండేటువంటి కొన్ని హెల్త్ ఇష్యూస్ని కూడా చాలా కంట్రోల్ చేస్తుంది. హైపర్ టెన్షన్ని, రక్తపోటుని, బీపీ, షుగర్ ఇవన్నింటిని కూడా చాలా మంచిగా ఇవి కంట్రోల్ చేస్తుంది. సో గుండె జబ్బులు రాకుండా కూడా చూసుకుంటుంది. అలానే ఎలాంటి ఆరోగ్య సమస్యలు కానీ లేదంటే ఇన్ఫెక్షన్స్ కానీ ఏదైనా సరే ఉన్నా కూడా ఈ సొరకాయ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, వాటి నుండి ఉపశమనాన్ని ఇస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం. అల్లంలోని carbohydrates, fibre, protein, vitamin B three, vitamin B six, iron, potassium, vitamin C, magnesium, anti ఆక్సిడెంట్స్తో పాటు ఇతర పోషకాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. రెగ్యులర్గా మనం తీసుకునే జ్యూస్లో అల్లం ఒక అరంగుళం సైజు అనేది తీసుకోవడం చాలా మంచిది. ఎంత మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇది ఆకలిని తగ్గిస్తుంది, జీర్ణక్రియ సమయంలోని మీరు బర్న్ చేసే క్యాలరీల సంఖ్యను మెరుగుపరచడానికి ఇది సహాయపడుతుంది చాలా. అండ్ ఎస్పెషల్లీ బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ అండి. నిమ్మకాయలోని వైటమిన్ సి ఉంటుంది, అందరికీ తెలిసింది. ఇది వచ్చేసి రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. చాలా అంటే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇన్ఫెక్షన్ నుండి మనల్ని రక్షిస్తుంది. అలానే జ్యూస్లో నిమ్మరసాన్ని కలిపి తీసుకోవడం వలన మన కడుపు చాలా నిండుగా ఉంటున్నటువంటి ఫీలింగ్ని అనేది ఇస్తుంది. బరువు తగ్గడానికి మాత్రం పక్కాగా సహాయపడుతుందండి. సో కేవలం నేనైతే పెద్ద సైజు లెమన్ అయితే ఒకటి ఫుల్గా వేసుకుంటాను, లేదా ఒక కొంచెం మీడియం టు స్మాల్ సైజ్ ఉంటే టూ are three వేసుకుంటాను అనమాట. పక్కగా మనం లెమన్ మాత్రం ఎక్కువగా యూస్ చేసుకుంటే చాలా మంచిగా బాగుంటుంది. ఈ నిమ్మరసం వలన మన చర్మం అనేది చాలా మెరుస్తున్నట్టుగా, షైనీగా, చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది స్కిన్ టోన్కి మాత్రం. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కీరా దోశ. కీరా దోశలోని వైటమిన్ బి ఉంటుంది. కీరా దోశలోని యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అలానే కీరా దోశలోని క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఇది బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలానే కీరా దోశలోని పొటాషియం మరియు మెగ్నీషియం ఉంటాయి కాబట్టి రక్తపోటును తగ్గిస్తుంది. ఈ జ్యూస్లోని కీరా దోశను తీసుకోవడం వలన జీర్ణశక్తిని పెరుగుతుంది. అలానే దీన్ని పీల్ అవుట్ చేయకుండా ఒక్కొక్క సందర్భాల్లో పీల్తో సహా తినడం వలన మరిన్ని పోషకాలు కూడా చాలా చక్కగా లభిస్తాయి మనకి. కీరాలోని నైంటీ ఫైవ్ పర్సెంట్ నీరు అనేది ఉంటుందన్నమాట. ఆ నీరు అనేది మన శరీరానికి ఎంత అందించాలో అంత బాగా చక్కగా తగినంతగా అందిస్తుంది. అండ్ ముఖ్యంగా వేసవి కాలంలోని శరీరానికి చాలా చక్కగా చల్లదనాన్ని కూడా కలిగిస్తుంది. Next ingredient beetroot. బీట్రూట్లో vitamin A, vitamin C, iron, calcium, magnesium, potassium పుష్కలంగా లభిస్తున్నాయి. ఈ బీట్రూట్ జ్యూస్ని రెగ్యులర్గా తాగడం వల్ల జ్ఞాపక శక్తి పెరగడంతో పాటుగానే రక్త సరఫరా మన మెదడుకి అనేది చాలా సక్రమంగా జరుగుతుంది. అలానే శరీరంలో ఉన్నటువంటి కొవ్వును కరిగించడానికి బాగా తోడ్పడుతుంది. అండ్ బరువు తగ్గాలనుకునే వారు రోజు బీట్రూట్ జ్యూస్ తాగడం అనేది చాలా మంచిగా సూచిస్తుంది. అండ్ దీనివలన మనకి చాలా మంచి మంచి స్కిన్ టోన్కి కానీ, లేదంటే మన బ్లడ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కానీ చాలా బాగా తోడ్పడుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి క్యారెట్. క్యారెట్లో వైటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇందులో వైటమిన్ సి కూడా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు, వైటమిన్స్, ఫైబర్లు పుష్కలంగా ఉన్నాయి. క్యారెట్లోని కాల్షియం, కాపర్, పొటాషియం, మ్యాంగనీస్ అనే మంచి మంచి మినరల్స్ ఉన్నాయి. అంతేకాకుండా కొవ్వును పేరుకుపోకుండా క్యారెట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. క్యారెట్ కూడా రెగ్యులర్గా తీసుకోవడం వలన చర్మాన్ని ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుందన్నమాట. చాలా షైనీగా, ఎంత గ్లోయిగా ఉంటుందన్నమాట స్కిన్ అనేది. అండ్ చివరి ఇంగ్రీడియంట్ వచ్చేసి యాపిల్. యాపిల్లోని vitamin C, vitamin B, antioxidants ఉంటాయి. యాపిల్లోని ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది కడుపు నిండిన భావాన్ని కలిగిస్తుంది. తక్కువ క్యాలరీలు తీసుకునేలాగా చేస్తుంది. బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాపిల్ తీసుకోవడం వలన స్కిన్ అనేది చాలా స్మూత్గా, చక్కగా, షైనీగా మెరిసేలాగా చేస్తుంది. సో మనం తీసుకున్నటువంటి ఈ ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా మంచి మంచి పోషక విలువలు ఉన్నాయి.
ఎంత బాగా ఉపయోగపడతాయి అన్నది మీకు క్లారిటీగా క్లియర్గా అన్ని వివరంగా చెప్పాను. అర్థమయ్యేలా ఉంటే ఇంకొన్ని విషయాలు మీకు తెలుస్తాయి అనే ఉద్దేశంలో నేనైతే ఇవన్నీ కూడా మీకు తెలియజేసాను. అండ్ ఇంతకు మించి కూడా ఇంకా చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి తీసుకోవడం వలన. నేను చెప్పే పర్సంటేజ్ మహా అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ చెప్పుంటా, బట్ మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ జ్యూస్ కోసం మీరు కావాలనుకుంటే ఎవరిని తెలుసుకున్నా, ఎక్కడ కనుక్కున్నా, లేదంటే మీరు ఎక్కడైనా గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ప్రాబ్లం లేదు. అండ్ ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఏబీసీ జ్యూస్గా కూడా తీసుకోవచ్చు. యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఇలా మూడు కూడా మంచిగా మనం మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇందులోనే సొరకాయ కూడా ఉండేటట్టు చూసుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ ఇదండి జ్యూస్కి క్లియర్గా మీకు చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి టాపిక్స్ ఇంకా ముందు చెప్తాను, ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఓకేనండి, అలా బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ రన్ అవుతూనే ఉన్నాయన్నమాట జ్యూస్ ప్రిపేర్ చేసేంతవరకు కూడా. అందుకోసం నేను ఇంకా మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను, మీకు క్లారిటీగా క్లియర్గా ఉండాలని చెప్పి. అండ్ ప్రెషర్ కుక్కర్లో వచ్చేసి నేను రైస్ని అనేది కుక్ చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి పప్పు పాలకూర ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ దీంతో పాటుగానే అరటికాయ ఫ్రై అనేది పెడుతున్నాను. ఆల్రెడీ అరటికాయల్ని చక్కగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి వాటర్లో వేసి బాయిల్ చేశాను కదా. జస్ట్ అదొక ఎంతో కాదండి, ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుని వాటర్ డ్రైన్ చేసేస్తే సరిపోతుంది. ఆల్రెడీ కందిపప్పు పాలకూర అయితే విజిల్స్ వేయించేసుకున్నాను. కందిపప్పులోని పాలకూరని మంచిగా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసి అందులో కాస్త పసుపు, ఆయిల్ని కూడా వేసి, అలానే ఒక చిన్న ఎంతో కాదండి ఒక అరనిమ్మ చెక్క అంత చింతపండును కూడా వేసి విజిల్స్ వేయించేసుకుని రెడీ చేసి పక్కన పెట్టాను. పప్పు చక్కగా ఉడికిపోయింది. తర్వాత దాంట్లో తాలింపు పోపు అనేది వేస్తాం కదా, పోపుకి ఆయిల్తో పాటుగానే కాస్త నెయ్యిని కూడా యాడ్ చేసి హీట్ అయిన తర్వాత దంచినటువంటి వెల్లుల్లి వేసుకున్నాము. ఇందులో కాస్త ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అండ్ మినపప్పు, ఇంగువ ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాము. ఫ్రై చేసి పోపు అనేది పప్పులో కలిపేసి మిక్స్ చేసేసుకుందాము. సో కర్రీకి తగినంత ఈ ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. సో రకరకాలుగా చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చులేండి కందిపప్పుని మనం ఈ పాలకూరతోటి. కొంతమంది కాస్త ముద్దగా దగ్గరగా ప్రిపేర్ చేస్తారు, కొంతమంది పలుచగా ప్రిపేర్ చేస్తారు. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మరీ చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇలా ఇంకా పాలకూరని అయితే పప్పు పాలకూర చేసి అరటికాయ వేపుడు చేస్తున్నాను. అండ్ రెగ్యులర్ వీడియోస్ కోసం ఎంతమంది కమెంట్స్ పెడుతున్నారంటే మామూలుగా కాదు, మీ డైలీ రొటీన్ చాలా బాగుంటుంది, మాకు అవే కావాలి అని చెప్పి ఎక్కువగా అడుగుతున్నారు కదా అని చెప్పి బోరింగ్గా ఉండకుండా మధ్యలో ఇది కూడా ఇంక్లూడ్ చేసినట్టు ఉంటుందని జ్యూస్ ప్రిపేర్ చేసిన రోజునాడే నేను సో నార్మల్గానే స్కెడ్యూల్ ఎలా ఉంటుంది రోజు అనేది, ఆ రొటీన్ ఆ వర్క్ని అనేది షూట్ చేశాను అనమాట. అది మీతో షేర్ చేసుకుందాము, కాస్త మీకు కూడా మోటివేషన్గా ఉంటుంది అనే ఫీల్లోని ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ అరటికాయ ముక్కలను అయితే ఆల్రెడీ కాస్త బాయిల్ చేసి పక్కన పెట్టాను కదా, ఏమీ లేదండి. స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకుని చాలా లిటిల్గానే ఆయిల్ యాడ్ చేస్తున్నాం, ఎందుకంటే ఇది వచ్చేసి నాన్ స్టిక్ కడాయి కదా అందుకోసం. అండ్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకుని అవి చిటపటమన్న తర్వాత కావాలనుకుంటే మీరు పోపు దినుసులు వేసుకోవచ్చు. నేను యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది మనం ఈ పప్పుకి సైడ్ డిష్గా తింటున్నాం కాబట్టి జస్ట్ ఉప్పు కారం తగిలేస్తున్నాను అంతే. రోస్ట్ చేసుకోవడం చాలా మంచిగా దోరగా ఫ్రై చేసేసుకుంటే బాగుంటుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రైని ఫ్రై చేసేసుకోవడమే. సో ఇదండి, మీరు బ్యాక్గ్రౌండ్లో ఫాలో అయిపోండి ఫ్రై ఎలా పెడుతున్నా ఏంటి అని అన్నది. సో జ్యూస్ విషయంలో కొంతమందికి డౌట్స్ ఏంటి అంటే జ్యూస్ని మనం ఏ ఏ టైమింగ్స్లో తీసుకోవాలి ఏంటి అని కొంతమంది అడిగారు నేను షార్ట్ వీడియోలో షేర్ చేసినప్పుడు. సో ఇదేంటంటే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి తీసుకోండి అని చెప్పి అంటున్నాను కదా, కాకపోతే ఏంటంటే కొంతమందికి అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకుని కాస్త హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, బీపీ షుగర్ ఇలా ఇలాంటి వాళ్ళు. సో ఏంటంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, మెడిసిన్ యూస్ చేయాలి అంటే సో బ్రేక్ఫాస్ట్కి ఒక అలవాటు అనేది అలవాటు పడుతుంటారు కాబట్టి ఒక పని చేయండి. సో అంటే నార్మల్గా మీరు బాగా ఓవర్ వెయిట్ ఉన్నారు, వెయిట్ లాస్ ఖచ్చితంగా అవ్వాలి అని అనుకుని ఒక ఎయిమ్గా పెట్టుకుంటే మాత్రం బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఖచ్చితంగా స్కిప్ చేసి అంటే కంప్లీట్గా మానేసి జ్యూస్ తీసుకోండి. అండ్ నార్మల్గా ఇలా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అర్లీ మార్నింగ్ కాస్త సెవెన్ థర్టీ ఎయిట్ కల్లాని మీరు బ్రేక్ఫాస్ట్ ఏమైతే చేయాలనుకుంటున్నారో ఆ బ్రేక్ఫాస్ట్ని తినేయండి. ఒక టూ ఇడ్లీస్ కానీ టూ దోశ కానీ అలా ఏదో ఒకటి. సో మీరు బ్రేక్ఫాస్ట్ అయిపోయాక మెడిసిన్ వేసుకున్న తర్వాత టెన్ థర్టీ టు లెవెన్ ఈ టైమింగ్స్లోని మీరు జ్యూస్ ప్రిపేర్ చేసుకుని తీసుకుంటే బెటర్, ఏం ప్రాబ్లం లేదు, ఎలాగైనా తీసుకోవచ్చు. సో అంటే కేవలం మీరు ఇది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి తీసుకోండి అన్నానని చెప్పి అలానే తీసుకోవడానికి కూడా ప్రయత్నించడానికి చూసినా కానీ మెడిసిన్ వేసుకోవాలని అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్, బెస్ట్గా చక్కగా ఫాలో అవ్వచ్చు. ఈ విధంగా అయితే మీకు ఇబ్బంది కూడా ఉండదు. సో అదొకటి క్లారిటీ ఇవ్వాలని అనుకున్నాను నేను. అండ్ జ్యూస్ విషయంలో చాలామంది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇన్ని ఇంగ్రీడియంట్స్ యూస్ చేయాలా లేదంటే కొన్ని యూస్ చేయొచ్చా అండ్ ఏంటి అవన్నీ అంటున్నారు. ఇప్పటి వరకు నేను ఇవన్నీ కూడా క్లారిటీగా క్లియర్గా చెప్పిందే, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్లోని ఎలాంటి పోషక విలువలు ఉన్నాయి, ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అన్నీ మీకు క్లియర్గా చెప్పడానికే ఇదేమాట అండి. సో క్లారిటీగా ఒక ఐడియా వస్తుంది అని. ఈ చూపించిన ఇంగ్రీడియంట్స్లో జ్యూస్ విషయంలోని ఏదైతే స్కిప్ చేయాలనుకుంటున్నారో వాటిలో వాటికి సంబంధించిన ఆ పోషక విలువలు కానీ వైటమిన్స్ కానీ అవన్నీ మీకు కాస్త అందడానికి ఇంకా తోడ్పడవు కాబట్టి మీకు నచ్చినట్టుగా మీరు జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కొంతమందికి బీట్రూట్ అంటే నచ్చదు, అంటే కొంచెం అది పచ్చివాసనలా ఉంటుందేమో అని చెప్పి అస్సలు అనిపించదండి. నేను మీకు చూపించినటువంటి ఆ ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీస్ అన్నీ కూడా ఒక అంటే ఫుల్ కప్ ఫుల్ జ్యూస్గా నేను చూపించాను కదా, ఒక ఫుల్ గ్లాసు.
సో దాంతో అయితే ఒక ఇద్దరు తీసుకోవాలనుకుంటున్నప్పుడు ఇద్దరికి సరిపడా ఇంగ్రీడియంట్స్ అవి అయితే, బట్ నేను ఏంటంటే టూ గ్లాసెస్ కింద తీసుకుంటూ ఉంటాను. అండ్ ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకుని వాటర్ని మిక్స్ చేసుకుని అప్పుడు, సో ఫస్ట్ మీరు వాటర్ని యాడ్ చేసేసి మాత్రం గ్రైండ్ చేయకండి, పీసెస్ కిందనే ఉండిపోతుంది, గ్రైండ్ అవ్వదు. సో స్టార్టింగ్ మీరు గ్రైండ్ మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు మీరు వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి ఇంకొకసారి గ్రైండ్ చేసి అప్పుడు ఫిల్టర్ చేసి తీసుకోండి. సో డైరెక్ట్గా అయితే తీసుకోవద్దు, మళ్ళీ మనకి డైజెస్ట్ ప్రాబ్లం ఉంటుంది, డైజెస్ట్ అవ్వడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అందుకోసం ఏంటంటే మీరు ఇది ఫిల్టర్ చేసి చక్కగా ఆ పిప్ప అంతా తీసేసి ఫిల్టర్ చేసినటువంటి ఆ జ్యూస్ని తీసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే నేను ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ అయితే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి జ్యూస్ తీసుకుంటున్నాను. ఆ మిగిలిన వన్ పర్సెంట్ మాత్రం ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో ఆకలి వేస్తుంది అని అనుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి అప్పుడు జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నారు కాబట్టి నైట్ డిన్నర్లో బ్రేక్ఫాస్ట్ చేసేయండి. I mean night dinner టైంలోనే బ్రేక్ఫాస్ట్ ఏదైతే మీకు క్రేవింగ్స్ ఉంటాయి కదా, స్కిప్ చేస్తున్నటువంటి ఇడ్లీ, దోశ, ఇంకా ఏదైనా ఇతరత్ర ఏదైనా సరే అది మీరు నైట్ డిన్నర్లో తీసేసుకుంటే ప్రాబ్లం ఉండదు. నైట్ డిన్నర్లోనే ఇంకా చాలా లిమిట్గా లైట్గా ఫుడ్ తీసుకోండి. భోజనం లాంటివి అంటే రైస్ ఐటమ్ ఇలాంటివి స్కిప్ చేసేయండి. ఆఫ్టర్నూన్ టైంలో మీరు ఏం తీసుకున్న ప్రాబ్లం లేదు, కానీ ఫుల్ వెజ్జెస్ తీసుకోండి, చక్కగా ఆకుకూరలు ఉండేలా చూసుకోండి. అండ్ మంచి మంచి వైటమిన్స్తో ఉండేటువంటివి అండ్ ప్రోటీన్తో ఉండేటువంటివి అవన్నీ ఉండేటువంటి లంచ్లోని అవన్నీ మిక్సింగ్లో తీసుకోండి. అండ్ అవి కూడా మనకి ఛానల్లో చాలా వీడియోస్లో డైట్ వీడియోస్లో షేర్ చేశాను. మీరు ఒకసారి మన ఛానల్ ప్లేలిస్ట్లోని డైట్కి సంబంధించి ఒక ఫోల్డర్ క్రియేట్ చేశాను, అందులో చూస్తే మీకు చాలా వీడియోస్ కనిపిస్తాయి, ఫాలో అవుతే బెటర్. ఓకేనండి, వంట చేయడం అయితే చక్కగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యాను. అండ్ లేచిన తర్వాత ఇంకా పిల్లలకి నేను కలిపి ఇంకా లంచ్ చేసేస్తున్నాము. కిషాంత్కి అయితే కొన్ని సందర్భాల్లో కలిపి పెట్టి ఇవ్వాలి అలా, లేదంటే ఒక్కొక్కసారి వాడి కలుపుకొని తినేస్తుంటాడు. సో ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత పిల్లలతో కాసేపు మాట్లాడదామని చెప్పి కూర్చుని స్టార్ట్ చేశాను ఇక్కడ.
హాయ్.
హాయ్ అమ్మా.
ఏంటి రోజైనా స్కూల్లో విషయాలు ఏమైనా ఉన్నాయా, కబుర్లు? ఎలా రాసావు ఇంతకీ ఎగ్జామ్ ఎలా రాసావు?
ఆ, ఉమ్, బాగా రాసా.
ఓకే, ఈరోజు సోషల్ ఎగ్జామా?
ఆ, ఈజీగా ఇచ్చారు.
అవునా, ఓకే. ఇంకెన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి ఎగ్జామ్స్కి ఇంకా?
ఇంకా ఒకటే ఉంది సాంస్క్రిట్.
సాంస్క్రిటా? మరి అదేంటి మ్యారేజ్కి ఒకవేళ రావచ్చు రాకపోవచ్చు, నైన్టీన్త్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయన్నా?
నైన్టీన్ ఒకటే ఉంది, అది ఆ, అవసరం లేదు ఎలాగా నార్మల్గా అన్నారు అది.
మరి సెవెంటీన్త్ ఎగ్జామా?
సెవెంటీన్ అది ఖచ్చితంగా ఉన్నారు.
రేపు సిక్స్టీన్త్, సెవెంటీన్త్ లాస్ట్ ఎగ్జామా?
ఉమ్, ఆ, ఆ.
అమ్మ మ్యారేజ్ వెళ్ళడానికి ఇంకెంతో టైం లేదు అయితేనే. మళ్ళీ పెద్ద తాతయ్య గారు వాళ్ళ మనవరాలది బన్నీ అక్కది ఉంది కదా, బన్నీ అక్క మ్యారేజ్ ఉంది కదా, వెళ్ళాలి.
అది ఎప్పుడు?
సెవెంటీన్త్ స్టార్ట్ అవుతాం, eighteenth marriage, eighteenth night eight థర్టీకి, మళ్ళీ నైన్టీన్త్ రిటర్న్ అవుతాం.
ఉమ్,
ఇంకేంటి కబుర్లు?
ఆ, చెప్పడం మర్చిపోయాను. మా ఫ్రెండ్ నా నా దగ్గరికి వచ్చి ఇలాగా నాతో ఇలా షేర్ చేశాడు, మీ స్కూల్ డేస్లో మీ పిఎస్ టీచర్ రమణ అని ఎవరైనా ఉన్నారా?
ఏం టీచర్ నేమ్?
రమణ.
అవునా, రమణ సార్. ఓకే.
ఆ, తను నా దగ్గరికి వచ్చి మా ఫాదర్ లా రమణ ఇలాగ ఒకసారి వీడియోస్లో చూసారు, తిన్న స్టూడెంట్ అని అన్నాడు.
అవునా? ఓ, అంటే ఆ సార్ వాళ్ళ అబ్బాయా మీ క్లాస్ ఫ్రెండా నీకు?
ఉమ్. ఆ, ఆ,
ఓకే, ఏం పేరు అబ్బాయిది?
జషింత్.
జషింత్. ఓకే, రేపు వెళ్ళినప్పుడు అయితే చెప్పు అవును అని.
ఉమ్,
రమణ సార్ పిఎస్ చెప్పేవారు.
ఉమ్,
ఓకే, thank you నాన్న, ఒక మంచి టాపిక్ చెప్పు.
ఓకే.
హాయ్ కిషన్, స్కూల్లో మీ స్కూల్లో ఏంటి కబుర్లు?
హాయ్.
అయిపోయిందా ఈరోజు నీకు థర్డ్ క్లాస్కి సంబంధించి అసైన్మెంట్స్ ఏదో పెట్టారంట కదా మ్యామ్?
ఎగ్జామ్.
ఎగ్జామ్ అనరు దాన్ని, అసైన్మెంట్సే. చెప్పు, ఏం చేసావు? సరిగా రాసావా? ఏంటి ఏమి ఇచ్చారు, దేనికి సంబంధించి చెప్పు, దేనికి సంబంధించి ఇచ్చారు?
Yes. ఏ సబ్జెక్ట్?
ఇంగ్లీషా, తెలుగా, మ్యాథ్, సైన్స్, ఫిజిక్స్ చెప్పు.
Math. Math.
Math టేబుల్సా మరి?
సంసా మరి ఎగ్జామ్.
వీడికి ఎటు తిరిగినా ఎగ్జామ్ ఎగ్జామే అంటాడు. అసలు ఏమీ తెలియదు నీకు, అప్పుడే థర్డ్ క్లాస్కి వెళ్ళిపోతున్నావు.
ఎగ్జామ్ ఇచ్చాను.
సర్లే.
ఓకేనండి, కాసేపు అలాగా నా వీడియోస్ నేనే చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఎంతో కాదు, జస్ట్ అలా ఇంట్రో చూస్తాను, మళ్ళీ హాఫ్ ఆఫ్ బిట్స్ కింద చూసుకుంటూ మళ్ళీ తర్వాత జాయిన్ అవుతూ ఉంటాను. ఈ గ్యాప్లో అయితే ఇంకా కొన్ని కమెంట్స్ ఏమైనా ఉన్నాయా అని చూసుకున్నాను. మా వాళ్ళతో కాల్స్ మాట్లాడుకున్నాను. కాల్స్ అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకుంటానులేండి ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగానే. లేచిన తర్వాత ఇంకా బయట వ్యూ చూద్దామని చెప్పేసి బాల్కనీలోకి వచ్చాను. మార్నింగే కొన్ని బట్టలు అయితే ఇక్కడ బాల్కనీలో వేసేసాను. మిగిలిన అన్నీ కూడా ఎక్కువగా టెర్రస్ పైన వేసేస్తుంటాను. అది మార్నింగ్ వేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళి బట్టలు తెచ్చుకుంటాను అనమాట. అండ్ ఇంతకుముందు క్లిప్పింగ్లోని పిల్లలతో నా కన్వర్సేషన్ విన్నారు కదా. యాక్చువల్గా మేము వైజాగ్ మ్యారేజ్కి వెళ్ళాలన్నమాట. ఆ మ్యారేజ్ ఎవరిది అంటే మా మావయ్య గారు అన్నయ్య మనవరాలది, కూతురు కూతురు అన్నమాట. సో బన్నీ అవుతుంది నాకు మేనకోడలు. సో బన్నీ మ్యారేజ్కి వెళ్ళాలి అని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నాము. ఇన్విటేషన్ అయితే వచ్చింది. అండ్ అప్కమింగ్ వీడియోస్లోని ఆ మ్యారేజ్ వీడియోని కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, చాలా సింపుల్గా.
పిల్లల కోసం శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ ఉల్లిపాయ అండ్ టమాటా, కొత్తిమీర వీటిని బాగా చాప్ చేసేసాను చాపర్లో వేసి. అండ్ ఇందులో ఇప్పుడు మయోనైజ్ వేస్తున్నాను. అండ్ స్క్వెజ్వాన్ సాస్ వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులో చీజ్ కూడా వేస్తున్నాను. స్లైసెస్ లేవు, బ్లెండెడ్ చీజ్ వేస్తున్నాను. ఇంక ఇలా పీసెస్ పీసెస్ కింద ఉంటాయి కదా.
వీటన్నింటిని జస్ట్ అలా మిక్స్ చేసేసుకుని బ్రెడ్స్ మధ్యన స్టఫ్ చేసి గ్రిల్ ప్యాన్ మీద చక్కగా అలా కాస్త బటర్ అనేది అప్లై చేసి వీటిని రోస్ట్ చేసేసుకోవడమే.
ఈవినింగ్ టైంలో స్నాక్ కానీ ఇలా నేను శాండ్విచ్ లాగా ప్రిపేర్ చేసేసి పిల్లలకైతే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. చాలా ఈజీ అండి, ఆల్రెడీ విన్నారు కదా, డైరెక్ట్ టాపిక్కే చెప్పాను. సో ఇందులో వచ్చేసి సెజ్వాన్ సాస్ అన్నాను కదా, అది చట్నీ ఆర్ సాస్ ఏదైనా పిలవచ్చు. అండ్ అది మెయిన్ ఇంగ్రీడియంట్, చాలా టేస్టీని ఇస్తుంది అనమాట. ఈ శాండ్విచ్ అయితే చాలా ఈజీ ప్రిపరేషన్లోనే ఈజీ వేలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో కొన్ని ఉల్లిపాయ అండ్ టమాటా, కొత్తిమీర, కరివేపాకు కూడా కావాలనుకుంటే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో కొన్ని గ్రీన్ పీస్ కావాలనుకుంటే మీరు ఇంక్లూడ్ చేయాలి ఎక్స్ట్రాగా అని అనుకుంటే. అండ్ అలానే స్వీట్ కార్న్ కానీ అండ్ పన్నీర్ కానీ ఇలాంటివన్నీ కూడా. ఈ షెజ్వాన్ సాస్ అన్నాను కదా అది, అలానే మయోనైస్, ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోవడమే. అన్నీ కూడా బాగా కలిపేసుకుని, అంటే నేను ఇక్కడైతే బ్లెండెడ్ చీజ్ వేసాను. స్లైసెస్ ఉంటే స్లైసెస్ కూడా మనం పీసెస్ అంటే బ్రెడ్ మధ్యలో పెట్టుకోవచ్చు. కొంతమంది బ్రెడ్ మధ్యలో ఏంటంటే ఆనియన్స్ స్లైసెస్, ఈ టమాటా స్లైసెస్ స్లైసెస్ కింద పెట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ పిల్లలకి ఇష్టంగా ఇలా ఇంకా బాగా అందుతుంది, టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి నేను అలా చాప్ చేసి చేస్తుంటాను. బటర్ అప్లై చేసేసి గ్రిల్ ప్యాన్ మీద ఇలా రోస్ట్ చేసేసుకోవడమే. బట్ లైట్గా కొంచెం ఇవి గోల్డెన్ కలర్ వచ్చేసాయి, కానీ గోల్డెన్ కలర్ కన్నా కూడా కొంచెం ఇంకా ఓవర్గానే రోస్ట్ అయినాయి, కానీ చాలా క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. అలా ఉండడం వలన పెద్ద తేడా ఏమి ఉండదు. అలానేమి మాడిపోయినట్టు అంత టేస్ట్ అయితే రాదు. చాలా పర్ఫెక్ట్గానే కరెక్ట్ టైమింగ్కి తీసుకోవడమే. అంటే బాగా హీట్ అయిపోయింది అనమాట ప్యాన్. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ వేసిన తర్వాత ఇంకా లాస్ట్కి అయ్యేసరికి ఫస్ట్ది బాగా వేగిపోతుంది కదా, అందుకోసం. అండ్ ఇంకాస్త మిక్స్చర్ ఉంది అన్నమాట, అదంతా కలిపి ఇంకా వేరే బ్రెడ్, ఈ సర్కిల్ బ్రెడ్ ఏదో ఉంటే దాంట్లో స్టఫ్ చేసేసి ఈ విధంగా అయితే ఫైనల్గా ఈవినింగ్కి స్నాక్ అయితే ప్రిపేర్ చేసేసాను. కాస్త సాస్ అది వేసేసి పిల్లలు ఇష్టంగా తిన్నారు, చాలా ఇష్టంగా. సో ఇది మాట అండి ఈవినింగ్ స్నాక్గా ప్రిపేర్ చేశాను. సో ప్రజెంట్ అప్డేట్లోకి వచ్చేస్తే ఇంకా చాలా చాలా ఉన్నాయి విషయాలు. నేను చాలా వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను, ఎడిటింగ్ చేయడానికి కాస్త కష్టం అవుతుంది. బట్ అవన్నీ కూడా వన్ బై వన్ నేను మీతో షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో టచ్లో ఉంటాను. ఓకేనండి, మరి
వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను ఈరోజు వీడియో. అండ్ రేపటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.